ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణ 28వ వార్డుకు చెందిన వైసీపీ అధికార ప్రతినిధి గంగు చంద్రశేఖర్ వైసీపీ పార్టీని వీడి శుక్రవారం కావలి టీడీపీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టిడిపి కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, మధుబాబు నాయుడు, రాజ్ కుమార్ చౌదరి, మెట్టుకూరి అమర్ జీవారెడ్డి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో గుత్తికొండ కిషోర్ మరియు కళ్ళమిల్ల మధుబాబు, రాజా వాళ్ళ ఆధ్వర్యంలో నేను ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఇదివరకు నేను వైసీపీలో నిన్నటి వరకు ఉన్నాను. కానీ వైసీపీలో కావలి పట్టణ అధికార ప్రతినిధిగా ఉన్నాను. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని మనస్తాపం చెంది నేను బయటికి రావడం జరిగింది. నేను వచ్చే ముందు నా వార్డు ప్రజలు 28వ వార్డు మరియు 30 వార్డు ప్రజల అభిప్రాయాలు సేకరించి నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. అంతకు మించి ఏం లేదు, ఎవరి ప్రోద్బలం లేదు, ఎవరి ప్రచారం లేదు. కాబట్టి నేను ఈ పార్టీలో చేరని గెలుపు కోసం కృషి చేస్తాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.